Hi friends, welcome to my channel. నిన్నటి వీడియోలో మనం మొహెంజోదారో వరకు కొన్ని కోడ్స్ రూపంలో కొన్ని పాయింట్స్ని ఎలా గుర్తుంచుకోవాలో చూసాం. ఈరోజు మిగతా మూడవ పట్టణమైనటువంటి చాన్హుదారో నుంచి కొన్ని కోడ్స్ అంటే ఈజీగా గుర్తుంచుకోవడానికి, కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి కొన్ని సింక్ ఉన్నటువంటి పదాలను ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే వీడియోలు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే రైట్, చూడండి ఇక్కడ చాన్హుదారో ఈ పట్టణాన్ని మనం ఒకసారి గమనిస్తే దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సింది కోటలేని నగరం అనే ఒక పాయింట్, పారిశ్రామిక పట్టణం అనేది ఒక పాయింట్, నటరాజ విగ్రహం, ఈ మూడు ముఖ్యమైన పాయింట్లు. చాన్హుదారోలో మనకు అడిగే ఛాన్స్ ఉన్నటువంటి అవకాశం, క్రింది వానిలో కోటలేని నగరం ఏది అని ఇలా అడిగే అవకాశం ఉన్నటువంటి అదొక పట్టణం. ఇక నెక్స్ట్ చూస్తే లోథాల్. గుజరాతీ భాషలో లోథాల్ అనగా మృతుల దిబ్బ. అదే మొహెంజోదారో సింధీ భాషలో లోథాల్ అనగా మృతుల దిబ్బ. సో భాషలు వేరు, ఇక్కడ ఇదొకటి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ లోథాల్లో కృత్రిమ ఓడరేవు ఉంది. అలాగే లోథాల్ను మినీ హరప్ప అని అంటారు, మినీ మొహెంజోదారో అంటారు, అలాగే కాస్మోపాలిటన్ నగరం అని కూడా అంటారు. ఈ మూడు రకాలుగా దీనిని ఒకే పేరు, ఈ మూడు అన్న ఇది లోథాల్. నెక్స్ట్ ఇక్కడ ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి టైడల్ పోర్ట్. ఇక్కడ కృత్రిమ ఓడరేవు అనేది ఉంది. కృత్రిమ ఓడరేవు ఏ ప్రాంతంలో కలదంటే లోథాల్లో కలదు. ఇక నెక్స్ట్ ప్రాచీన భారతదేశంలో వరిని పండించిన ఆనవాళ్ళు మొట్టమొదటిగా ఈ లోథాల్లోనే మనకు వాటి యొక్క ఆనవాళ్ళు లభించడం జరిగింది. వరి పండించిన మొట్టమొదటి ప్రజలు ఎవరంటే ఈ లోథాల్ ప్రజలు. ఇక నెక్స్ట్ ఇక్కడ సతీ సహగమనం పాటించినటువంటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ లభించడం జరిగింది, సతీ సహగమనం. ఇక నెక్స్ట్ దీంట్లో మనం ఇంకా గుర్తుంచుకోవాల్సినవి, నెక్స్ట్ మనం దీంట్లో గుర్తుంచుకోవాల్సినది ఇక్కడ వీధి వైపు గుమ్మాలు గల ఏకైక నగరం. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్స్ లోథాల్కు సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సినవి. ఇక నెక్స్ట్ కాలిబంగన్. కాలిబంగన్ చూస్తే కాలిబంగన్ అనగా నల్లని గాజులు. ఇక్కడ అమ్మతల్లి విగ్రహం లభించింది. సింధు ప్రజలు ఎంతో భక్తితో కొలిచేటువంటి అమ్మతల్లి విగ్రహం ఏ ప్రాంతంలో లభించింది అంటే కాలిబంగన్లో. ఇక్కడ వ్యవసాయ క్షేత్రం కూడా లభించడం జరిగింది. అంటే వ్యవసాయ క్షేత్రం ఇక్కడే బయలుపడింది. నాగలితో వ్యవసాయం చేసినారు అనే ఆనవాళ్ళు కూడా ఇక్కడ లభ్యమయ్యాయి. ఇక్కడ లిపి కూడా ఇక్కడే లభించడం జరిగింది, లిపి యొక్క ఆనవాళ్ళు. నెక్స్ట్ బన్వాలి, ఇది కూడా చాలా ముఖ్యమైనది. గ్రిడ్ విధానం పాటించకపోవడం వల్ల రహదారులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ సింధు నాగరికతలో వాళ్ళ యొక్క నగరాలన్నీ గ్రిడ్ విధానంలో నిర్మించడం జరిగింది. కానీ ఇక ఈ బన్వాలీని మాత్రం గ్రిడ్ విధానం పాటించలేదు. ఇక ముఖ్యమైనది మురుగునీటి వ్యవస్థ లేని ఏకైక నగరం, మురుగునీటి వ్యవస్థ లేని ఏకైక నగరం. ఈ మొత్తం ఈ సింధు నాగరికతలో భూగర్భ మురుగునీటి వ్యవస్థ అనేది ప్రధానమైనది. అటువంటి వ్యవస్థ కనపడని ఏకైక నగరం బన్వాలి. నెక్స్ట్ ఇది వృత్తాకారంలో నిర్మించడం జరిగింది, అది కూడా బాగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ సర్కోటోడా, గుర్రం ఆనవాళ్ళు అంటే వీళ్ళు గుర్రం అవశేషాలు లభ్యమైన ప్రదేశం. ఎందుకంటే సింధు నాగరికత ప్రజలకు గుర్రం గురించి తెలియదు అని కొంతమంది చరిత్రకారులు తెలియజేశారు కాబట్టి దీన్ని బాగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ధోలవీర. అన్ని పట్టణాలను రెండు భాగాలుగా అంటే ఎగువ దిగువ అనే భాగాలుగానే విభజించడం జరిగింది. కానీ ఒక్క ధోలవీరాను మాత్రమే మూడు భాగాలు, ఎగువ, మధ్య, దిగువ అనే మూడు ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఇది కూడా ముఖ్యమైనది. నెక్స్ట్ ఇక్కడ కాంప్లెక్స్ అంటే షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. తర్వాత నీటి నిల్వ కట్టడాలు అంటే రిజర్వాయర్స్ ఉన్నాయి. పట్టాభిషేకం కూడా ఇక్కడ జరిగింది. ఇక్కడ రాతి ముంగిస అనే అది వాటి యొక్క ఆనవాళ్ళు అంటే రాతి ముంగిస కూడా ఇక్కడ లభ్యం కావడం జరిగింది. ఇవి దీనిలో మనము ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్స్. సరే, వీటిని మనం ఈజీగా అంటే చూస్తేనే మనం ఐడెంటిఫై చేసే విధంగా నేను కొన్ని కోడ్స్ రాశాను, వాటిని మీకు తెలియజేస్తాను, చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, నెక్స్ట్ ఇక్కడ నేను రాసుకునేది లోథాల్. చూడండి, అన్నిటికీ రాసుకోలేదు నేను, నాకు ఎన్ని వీలైతే నేను రాసుకున్నాను. లోథాల్ కృత్రిమ, గుజరాతీ భాషలో మృతుల దిబ్బ. దీనిని మినీ కృత్రిమ లోడ్ అని గుర్తుపెట్టుకోండి. మినీ అంటే మినీ హరప్ప, మినీ మొహెంజొదారో. కృత్రిమ అంటే లోథాల్లో కృత్రిమ ఓడరేవు ఉందని, లోడ్ అంటే లోథాల్ అనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కాళీబంగన్. కాళీబంగన్ అంటే నల్లని గాజులు. నల్లని గాజులు అంటే అమ్మ వాళ్ళే కదా వేసుకునేది, అదే నల్లని గాజులు అమ్మ తల్లి. నెక్స్ట్ పురాతన వ్యవసాయం. ఇంతకుముందు వ్యవసాయం నాగలితో చేసేవాళ్ళు కాబట్టి కాళీబంగన్ నల్లని గాజులు, పురాతన వ్యవసాయం నాగలి అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ బన్వాలి. ఈ బన్వాలిలో మనకు మురుగునీరు లేదు, గ్రిడ్ విధానం లేదు, ఈ రెండూ లేవు కాబట్టి ఇక్కడ మురుగు గ్రిడ్ బంద్ అని రాసుకున్నాను. మురుగు లేదు, గ్రిడ్ విధానం లేదు, బంద్ అంటే లేదని కదా అర్థం, మురుగు గ్రిడ్ బంద్ అని రాసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ధోలవీర. ధోలవీరాను మూడు విభాగాలుగా విభజించడం జరిగింది, మూడు పట్టణాలుగా. దీనికి చూడండి షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. దీనిని జలవనరుల సిటీ అని కూడా అంటారు, ఎందుకంటే రిజర్వాయర్స్ ఉన్నాయి కాబట్టి. అందుకు దీనికి షాపింగ్ దూల జల. మామూలుగా మనం షాపింగ్ పోతే దూల తీరుతుంది అంటారు కదా, ఆ రకంగా షాపింగ్ దూల జల ఈ రకంగా నేను ఇవి రాసుకోవడం జరిగింది. నచ్చితే ఫాలో కండి, లేదనుకుంటే మీరు ఇంతవరకు ఎలాగైతే ప్రిపేర్ అవుతున్నారో అదే రకంగా ప్రిపేర్ కండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కోడ్స్ కోసం, ఈజీగా గుర్తించుకునే టిప్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఇక మీదట నోట్స్ రాసుకోలేదు, కానీ మీకు గుర్తుండే విధంగా వాటిని ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా కొన్ని పర్సనల్గా నేను నోట్స్ రాసుకోకుండా అక్కడ నోట్బుక్లో మెన్షన్ చేసుకున్నాను. వాటిని నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. Okay friends, thanks for watching.